చాలా మంది వచ్చినారు పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలు వెయిట్ చేయించు మాక నమస్కారం పేరు సుబ్బారెడ్డి బాగున్నావా సరేలే వెంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకో ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ దోడ్ల కాడికి పోయేటప్పుడు ఏదో తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావురా ర్యాంకు ర్యాంక్ ర్యాంక్ రాలేదా ఎన్ని మార్కులు వచ్చినాయి సీట్ ఇస్తారంట కదన్నా ఏం కోటా డొనేషన్ కోటేషన్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినాయి అంటే అదే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయింది ఏ ఎట్లా అయింది చెప్పు అన్న నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ నారాయణ గారిదే మందే కదా సార్ బాక్సంగ్ కాలేజీ కాలేజీ మరి అన్న ఎన్ఆర్ఐ కూడా మన అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఎవరిదన్న విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారి దగ్గర మరి అన్ని మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వపోతే ఎట్టన్నాట కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు వచ్చింది రా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అన్న అన్న ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరుకోటమేరా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి పాస్ చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మౌనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా ఏమనుకో అనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అనటవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగిందుకు వస్తా అన్నా अरे తమ్ముడూ నువ్వు నన్ను నువ్వేం అనుకోకపోకర్ నువ్వు నన్న అనుమానిస్తున్నావా అన్నా అనుమానం లేదురా స్వామి అది అన్నా అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదు నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడూ కొరి కొరి వెష్కోలే బాం్ వేష్కో ఓయ్ పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని పెద్ద ఉంటే మళ్ళీ బాబులు అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ పీట కుదరదురా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నా వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందన్నా నీ ఎవరం తమ్ముడు సీట్ ఇప్పియలే బాసీ రాయమనుకో అదే రాత్రి ఎందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాళ్ళలో లేవు ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్ లో మళ్ళీ మమ్మల్ని కష్టంగా చూసుకుందాం లేనా లెక్క